ఈరోజు ముప్పై తొమ్మిదవ డివిజన్ మరియు పదిహేడవ డివిజన్ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు విద్యానగర్లో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలకు మా పద్మశాలి కుల బాంధవులందరము మా ఇలవేల్పైనటువంటి పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, పుస్తే మట్టెలు, అలాగే సారే సమర్పణ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి ముప్పై తొమ్మిదవ డివిజన్ అలాగే పదిహేడవ డివిజన్ కుల బాంధవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షం మా అందరిపై ఉండాలని కోరుకుంటూ జై మార్కండేయ.
ఫలంగా మన పద్మ మన శ్రీ లక్ష్మీ నరసింహ వెంకటేశ్వర సమేత పద్మావతి అమ్మవారికి ఇదే మట్టెలు, పట్టు వస్త్రాలు అందజేస్తున్నాము. ఇదే విధంగా సారే సమర్పణ ఇదే విధంగా రెండు డివిజన్లు కలిసి బ్రహ్మాండంగా చేస్తున్నాము. తిరుచానూరు అమ్మవారు అది అదే సాంప్రదాయంతో వస్తున్నది. ఈ రో- ఈ రోజు వరకు మూడవ సంవత్సరం విద్యానగర్ నుంచి ముప్పై సంవత్సరం నుంచి చేస్తున్నాము. మా దేవుని కృప ఉంటే ఎప్పటి కూడా ఇదే చేద్దామని కోరిక ఉన్నది. మంచిగా జరుపుకున్నాము. అందరి జై జై.
జై మార్కండేయ.
మంచి సంగతి.
స్పీచ్ ఇస్తాము, వీడియోది స్పీచ్ ఇస్తాం. ఒక ఐదు నిమిషాలు ఆపు.
కోసల రామారారా కౌసల్య రామారారా.
వీడియో స్పీచ్ ఇస్తాడు, స్పీచ్ వీడియో.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
తీరు రెండు మూడు, ఎందుకంటే వాళ్ళకి మంచి సెట్ అయింది తీసుకుంటారు. అయ్యో శివ శివ నువ్వు పోరా.
ముద్దులాడెదరా కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా, కౌసల్య రామారారా.
ఆ!
కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా, కౌసల్య రామారారా.